నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. టాటా హెల్త్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పిల్లలకు న్యూట్రిషన్ ఫుడ్ పంపిణీ. Health Tata Money Charitable Trust chairman doctor Kakumanu Jyothi, Pillar Mata foundation chairman Polanki Jagadish Kumar, posting foundation chairperson doctor Kakumanuluri Jyothi వీరి ఆధ్వర్యంలో ఆరోగ్య hospital paper date charitable trust Turka Yamajal founder chairman doctor Shri Royyuru Suresh nutrition food ని స్పాన్సర్ చేశారు. సిల్క్ చాక్లెట్స్, ఆల్మట్టి చాక్లెట్స్, బోర్న్విటా మొదలైన ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ ఉప్పల్పల్లిలోని ఉప్పర్పల్లిలో ఒకే లైన్ చిల్డ్రన్ స్కూల్లో రెండు వందల మంది పిల్లలకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో health Tata Money charitable trust chairpersons doctor Kakumanu Jyothi, president Premalatha, cultural programme director Sarvasri doctor P Kondalarao, L B Nagar president P Kavitha, Tarnaka president G Jagadamba, Jesus president Rosalin Uppalaguda president M Savitri, Saroor Nagar president Pratibha, L B Nagar vice president Ratnakumari, Uppalapalli president Seshu K Praveen Kumar, P Usharani ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. S R seven T V news reporter, Medchal district.
ఇది పట్టుకోమ్మా, ఇది పట్టుకొని ఇది నొక్కు. నేను ఇచ్చేటప్పుడు ఇద్దరు ముగ్గురు పిలుచుకుంటే నాకు ఇచ్చే.
సభ్యులమందరం కలిసి ఈ స్కూల్లో ఇక్కడ పంచడం జరుగుతుంది. రొయ్యూరు సురేష్ గారు, మీకు చాలా చాలా ధన్యవాదాలండి. ఎప్పటికీ మీ విధంగా సేవ చేస్తున్నారని, మేము కూడా మీకు సేవ చేస్తామని, మీరు ఇచ్చిన సహకారంతో మేము సేవలు చేసుకుంటామని భావిస్తున్నాము. ధన్యవాదాలు.
నా పేరు జగదంబ అండి. జగదంబ హేల్ టాటా మనీ చారిటబుల్ ట్రస్ట్లో మెంబర్ని. మన ఈరోజు రొయ్యల సురేష్ గారు మాకు చాక్లెట్లు పంచి చిన్న పిల్లలకి పంచడం జరిగింది. మాకు హెల్ప్ చేశారు. హేల్ టాటా మనీ వారి ట్రస్ట్ తరఫున చాక్లెట్ పంచడం జరిగింది. రొయ్యల సురేష్ గారికి ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు శశికుమారి. నేను నా హేల్ టాటా మనీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో, కాకమని లూర్దు జ్యోతి గారు ఆధ్వర్యంలో, రొయ్యూరు సురేష్ గారు సహకారంతో ఇక్కడ ఓక్లాండ్ చిల్డ్రన్ స్కూల్కి న్యూట్రిషన్ ఫుడ్ ఈరోజు పంచడం జరిగింది. జ్యోతి గారి సేవా కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగం చేసుకున్నందుకు మీకు thank you చెప్తున్నామండి. Thank you so much.
एक मिनट बेटा, एक मिनट, एक मिनट, एक मिनट, एक మినిట్.
అందరికీ నమస్కారం అండి. పెద్దలకు. నా పేరు వచ్చేసి రత్నకుమారి. నాది రంగారెడ్డి జిల్లా మెదక్ మండలం నాది. ఆ, ఇక్కడ మన టాటా మనీ ట్రస్ట్ మన జ్యోతి మేడంది మిస్ ఆమె ఆధ్వర్యంలో మేమందరము పనిచేస్తున్నాము. మా మేడంకి అందరికీ అందరము కలిసి మేము మేడంకు సపోర్ట్ చేస్తున్నాము. అందరం ఆమె ఆధ్వర్యంలో ఎక్కడంటే అక్కడ వచ్చి మేము ఆమె ఆధ్వర్యంలో మేము అందరం సహకరిస్తాము. మా మేడంకు
ప్రత్యేక ధన్యవాదాలు.
అందరం
రొయ్యూరు సురేష్ గారు.
ఆ, రొయ్యూరు సురేష్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మా మేడంకి ఎప్పుడు మీరు అందరికీ సపోర్ట్గా చేయాలని మేము కోరుకుంటున్నాము.
Thank you. Start.
Good afternoon అండి అందరికీ. Health Tata money charitable trust, pillar Mata foundation, Sochna foundation, Kakumari Jyothi గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ స్కూల్లో పిల్లలకు న్యూట్రిషన్ బిస్కెట్, చాక్లెట్స్ ఇవ్వడం జరిగింది. సో రొయ్యూరి సురేష్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
హలో అండి, hello, good morning, good afternoon, God bless you అండి ఆల్. అయితే మేము ఈ రోజున hail Tata money charitable trust, pillar Mata foundation national, పోస్టినా foundation national, ఈ మూడు చారిటీలు సారథ్యములో ఆరోగ్య హాస్పిటల్ ఎంజాల హైదరాబాద్, రొయ్యూరు సురేష్ గారు ఫౌండర్ చైర్పర్సన్, చారిటబుల్ ట్రస్ట్ రొయ్యూరు సురేష్ గారు ట్రస్ట్ షపాట్ షపాట్ షార్ట్ చారిటబుల్ ట్రస్ట్ సారథ్యంలో మాకు రొయ్యూరు సురేష్ గారు మా చారిటీకి స్పాన్సర్ చేశారండి. చాలా న్యూట్రిషన్ ఫుడ్ ఇచ్చారు. ఈ స్కూల్లో పిల్లలు అందరూ వంద నూట యాభై మంది పిల్లల మధ్యలో మేము అందరూ న్యూట్రిషన్స్, సిల్కీస్, బోర్నవిటాస్, ఆల్మండ్స్ అన్నీ కూడా మేము డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూషన్ చేయటం జరిగింది. మా చారిటీ మెంబర్స్ అందరితో కూడా మేము ప్రతి ఒక్కళ్ళం కూడా చాలా హ్యాపీగా ఈ school Oakland Oakland primary school ఉప్పరపల్లిలో మేము ఈ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నామండి.
ఆ, మేము ప్రతి ఒక్కళ్ళు చారిటీల మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ హాజరయ్యారు. దానికి తోడు మాకు స్పాన్సర్ చేసిన రొయ్యూరు సురేష్ గారికి మా చారిటీ మెంబర్స్ అందరూ కూడా thank you thank you so much చెప్తున్నారండి. అందరికీ thank you thank you అండి సురేష్ గారు. ఇలాగే మీ సేవలు ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని మేము బ్లెస్ చేస్తున్నామండి. మీరు మాకు ఎప్పటికీ సపోర్ట్ ఉంటారని మేము ఆశిస్తున్నామండి. అలాగే మీ మీ ఆశకి మేము కూడా తోడుంటామండి. Thank you thank you so much అండి. Thank you so much అండి.
Hello, good afternoon.
గట్టిగా.
కొద్ది గట్టిగా, ఒక్క నిమిషం.
Hello, good afternoon and
స్టార్ట్.
good afternoon అండి అందరికీ. Health Tata Money Charitable Trust, Pillar Mata Foundation, Poshna Foundation, Kakumari Jyothi గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ స్కూల్లో పిల్లలకు న్యూట్రిషన్ ఫుడ్, బిస్కెట్స్, చాక్లెట్స్ ఇవ్వడం జరిగింది. సో రొయ్యూరి సురేష్ గౌడ్ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సూపర్. ఫస్ట్ మీ పేరు, తర్వాత ఇది. నేను నేను టాటా హెల్త్ చారిటబుల్ ట్రస్ట్లో వన్ ఆఫ్ the number అని. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను టాటా హెల్త్ చారిటబుల్ ట్రస్ట్లో కల్చరల్ ప్రోగ్రామ్ డైరెక్టర్ని. నా పేరు స్వరశ్రీ డాక్టర్ పెట్టి కొండలరావు, ఆర్గనైజర్, సింగర్. కాకుమాను జ్యోతి గారు ఈరోజు న్యూట్రిషన్ ఫుడ్ పిల్లలకు ప్రొవైడ్ చేశారండి. మన రొయ్యల సురేష్ గారి సహాయ సహకారంతో సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir, thank you very much. మీలాంటి పెద్దల సహాయ సహకారాలు మన టాటా మనీ హెల్త్ చారిటబుల్ ట్రస్ట్ పై ఎల్లవేళలు ఇలానే ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా మా టాటా హెల్త్ చారిటబుల్ ట్రస్ట్ మెంబర్స్ తరపు నుంచి మీకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనం ఈరోజు ఉప్పర్పల్లిలోని మన స్కూల్లో, ఓక్లాండ్ స్కూల్లో పిల్లలకు న్యూట్రిషన్ ఫుడ్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి మా రథసారథి కా కాకుమాను జ్యోతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఒక్కసారి చప్పట్లతోటి మేడంని మనం ఎంకరేజ్ చేద్దాం. ఇలాంటి పెద్దల ఆశీస్సులు ఈ సమాజంకి ఇంకా ఎన్నో చేయాలి మేడం. మీరు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేసి సమాజంలో ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకెళ్ళాలి. ఆ దేవదేవుడి ఆశీస్సులు ఎల్లపైన మీపైన ఇలానే ఉండాలి. అందరి సహాయ సహకారంతో చేస్తున్నటువంటి మన కాకుమాను లూర్దు జ్యోతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా మేడం మూడు చారిటబుల్ ట్రస్ట్ తరఫున first Tata health charitable trust మరియు పిల్లర్ మాత ఫౌండేషన్, ఇంకొక పోస్టిన ఫౌండేషన్ తరపు నుంచి మేడం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you very much. Thank you all.